హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు పెన్షన్ల పెంపుపై ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పింది. సో ప్రస్తుతం ఇస్తున్న పెన్షన్ బదులుగా పెన్షన్లు పెంపు చేసి ఇస్తారా ఇవ్వరా, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ ఇన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లపై ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. ఇప్పటి వరకు గత ప్రభుత్వం ఇచ్చిన 2016 రూపాయల పెన్షను వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, హెచ్ఐవి బాధితులు, డయాలసిస్ పేషెంట్లకు ఇస్తున్నారు. దివ్యాంగులకు మాత్రం 4016 రూపాయలు కొనసాగుతుంది. ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం రేవంత్ రెడ్డి గారు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు 4000 రూపాయలు, దివ్యాంగులకు 6000 రూపాయలు పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చినా ఇంకా పెంపు అమలు కాలేదు. ప్రస్తుతం పాత పెన్షన్లే జమ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా బోగస్ పెన్షన్దారులు ఉన్నారని గుర్తించి వాటిని తనిఖీ చేయాలని ఆదేశించింది. తనిఖీలు పూర్తయిన తర్వాత మాత్రమే కొత్త పెన్షన్లు మంజూరు చేస్తామని స్పష్టం చేసింది. రాష్ట్రంలో ప్రస్తుతం 44,20,000 మందికి పైగా పెన్షన్లు అందుతున్నాయి. వీరిలో వృద్ధులు 16,44,280, వితంతువులు 15,85,088, దివ్యాంగులు 5,16,890, ఒంటరి మహిళలు 1,43,930, గీత కార్మికులు 67,048, బీడీ కార్మికులు 4,25,793, చేనేత కార్మికులు 38,240, బీడీ టేకేదారులు 259 మంది ఉన్నారు. సాధారణ పెన్షను 2016 రూపాయలు, దివ్యాంగుల పెన్షను 4016 రూపాయలు అందుతుంది. అయితే పెన్షన్ల పంపిణీపై తరచుగా ఫిర్యాదులు రావడంతో ప్రభుత్వం మరింత జాగ్రత్తలు తీసుకుంటుంది. గతంలో అప్లై చేసిన 5,20,000 కొత్త పెన్షన్ దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. అయితే 15 లక్షల మందికి పైగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. పేదరిక నిర్మూలన సంస్థ పరిశీలనలో 2.30 లక్షల మంది వలస వెళ్లడం, అనర్హులైన వారు పెన్షన్ పొందడం బయటపడింది. అందువల్ల పంచాయతీరాజ్ శాఖ మార్గదర్శకాల ప్రకారం సామాజిక తనిఖీ జరిపి నిజమైన అర్హులకు మాత్రమే పెన్షన్లు ఇస్తామని ప్రభుత్వం నిర్ణయించింది.
అనర్హుల పెన్షన్లు రద్దు చేసి కొత్త దరఖాస్తులకు అవకాశం ఇవ్వనుంది. ఈ నెల 25 తర్వాత కొత్త ఆసరా పెన్షన్ దరఖాస్తులు స్వీకరించే అవకాశం ఉన్నట్లు సమాచారం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన ప్రతి ఒక్కరూ అవసరమైన డాక్యుమెంట్స్ రెడీగా ఉంచాలి. మీరు కూడా ఈ అప్డేట్స్ను మిస్ కాకుండా ఉండాలంటే వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.